Request Sesh garu to please come forward. Sesh garu మాట్లాడే ముందు అఫ్ కోర్స్ ఆయనకి అంత బాగాలేదు కాబట్టి నేను ఎక్కువ ఇబ్బంది పెట్టాను. జస్ట్ రెండే రెండు questions, okay, only two. First of all, ఈ కొత్త లుక్కి రీజన్ ఏంటో చెప్పగలుగుతారా? ఎలా ఉంది కొత్త లుక్? ఏమిటి దీని వెనకాల కథ?
dacoit లో ఫ్లాష్ బ్యాక్ లుక్ ఇది.
దాన్ని బట్టే నా సెకండ్ క్వశ్చన్లోనే కొంచెం అప్డేట్ దొరికింది నాకు.
సో అదే డౌట్ దొరికి డౌట్ అనిపించింది, అంటే కోట్ తీసేసాను సినిమాలో మనోడు కోట్ వేసుకుని వచ్చాడు. సో
ఓకే, అయితే డె dacoit కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ వచ్చినట్టే ఇందులో. ఫస్ట్ క్వశ్చన్లోనే నా సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ కూడా దొరికింది. మీ కామెంట్ సెక్షన్ ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటుందంటే శేష్ గారు అన్నా మర్చిపోయినావా అనుకుంటూ వస్తారు కదా. సో నెక్స్ట్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు dacoit? నెక్స్ట్ అప్డేట్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. Goodachari two.
మొన్న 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 అప్డేట్ ఇచ్చాము, ఉగాది పండగకి dacoit వస్తుంది, ఆ తర్వాత లేట్ సమ్మర్లో జీ టూ వస్తుంది.
ఎస్ yes
So twenty twenty six సాలా కప్ నామ్దే అనే ఫీలింగ్ ఉంది.
of course.
so అంటే నేను యూజువల్గా you know నన్ను నేను పోగొట్టుకుంటూ మాట్లాడే రకం కాదు, బట్ త్రీ ఇయర్స్ ఆగకుండా పనిచేసాము. So you'll see these two films completely వేరే వేరే జానర్స్ అనమాట.
ఎస్.
అండ్ చిన్న సీక్రెట్ ఏంటంటే ఫస్ట్ టైం dacoit లో డ్యాన్స్ చేస్తున్నాను అనమాట. So so we'll see we'll see.
Oh.